మార్కాపురం నియోజకవర్గ మహానాడు మార్కాపురం పట్టణంలోని శుభం కన్వెన్షన్ హాల్లో మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి అధ్యక్షతన అంగరంగ వైభవంగా నిర్వహించారు ఈ సందర్భంగా మొదటగా పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు కీర్తి డాక్టర్ నందమూరి తారక రామారావు చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు అనంతరం ఇటీవల యుద్దంలో అసవులు బాసిన భారత సైనికులకు ఘన నివాళులు అర్పించారు అనంతరం పార్టీ సీనియర్ నాయకులు వివిధ అంశాలపై మాట్లాడారు అనంతరం మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి వివిధ అంశాలపై కార్యకర్తలకు నాయకులకు దిశానిర్దేశం చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వ హయాంలో రెడ్డి వెలుగొండ ప్రాజెక్టు పూర్తయిందని ప్రారంభోత్సవం చేసి శిలాఫలకం వేసిపోయారు ఒక వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేయడానికి అవసరం అవుతుందని అలా పూర్తి కాని వెలగొండ ప్రాజెక్టు ను పూర్తి అయ్యిందని కలరింగ్ వైసీపీ నాయకులు ఇస్తున్నారని దీన్ని మన తెలుగుదేశం నాయకులు ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లాలని కార్యకర్తలకు సూచించారు గత వైసీపీ ప్రభుత్వం లాగా రూపాయలు పెన్షన్ చేయడానికి సంవత్సరాలు తీసుకున్న ఘనత గత వైసీపీ నాయకులది అలాంటి వారు తమ ప్రభుత్వం విమర్శ చేయడం సిగ్గుచేటన్నారు ఇప్పటికే తమ ప్రభుత్వం హామీ ఇచ్చినటువంటి నాలుగు వేల రూపాయలు పెన్షన్ అమలు చేశామని నెల ఒకటో తేదీన ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు అకౌంట్లో వేస్తున్నామని మూడు సిలిండర్ల హామీని ఇప్పటికే అమలు చేశామని త్వరలోనే తల్లికి వందనం రైతు భరోసా పథకమును అమలు చేయబోతున్నామని ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం హామీని అమలు చేస్తామన్నారు గత వైసీపీ ప్రభుత్వం తట్ట మట్టి కూడా పోసిన పాపాన లేదనే గ్రామాల్లో సీసీ రోడ్లను తమ ప్రభుత్వ హయాంలో వేస్తున్నామన్నారు మండలంలో ఐదు వందల కోట్ల రూపాయలతో బయోగ్యాస్ ప్లాంట్ ను రిలయన్స్ వారి సహకారంతో త్వరలోనే స్థాపిస్తామని దానికి వారు వేల మంది ప్రత్యక్ష పరోక్ష ఉపాధి లభిస్తోందన్నారు తర్లుపాడు మండలంలోని కలుజువోలపాడు గ్రామంలో ఏపీఐఐసి వారి సహకారంతో ఇండస్ట్రియల్ పార్క్ అభివృద్ధి చేస్తున్నామని తద్వారా వందల మందికి ఉపాధి లభిస్తోందన్నారు నియోజకవర్గంలోని నాయకులు కార్యకర్తల ఐకమత్యంతో పనిచేసి వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలు ప్రతి ఒక్కటి తప్పకుండా గెలవాలని కోరారు ఈ మహానాడు కార్యక్రమానికి నాయకులు కార్యకర్తలు భారీగా విచ్చేశారు పార్టీకి మీకు అన్ని రకాలుగా అర్థం ఉంటది ప్రతి విషయంలో కూడా ఉండి చూపిస్తుంది కానీ కొద్దిగా ఓపిక ఆ ఓపిక అనేది లేకపోతే అందరం కూడా లాస్ట్ పది సంవత్సరాలు ఏ రకంగా ఇబ్బంది పడ్డామో అదే రకమైనటువంటి ఇబ్బందిని పడాల్సిన పరిస్థితి వస్తుంది వెలుగున్న ప్రాజెక్టు విషయంలో వాళ్ళు చేసింది ఘోరమైనటువంటి మోసం ఆ మోసాన్ని మనం చెప్పలేకపోతా ఉన్నాం ఎందుకు మీరు నోరు ప్రాజెక్టు పూర్తి కాకుండానే ఇంకా నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాల్సి ఉన్నా కూడా ప్రాజెక్టు పూర్తయిందని చెప్పి మన అమ్మాయి ప్రజల్లో చెవులు పూలు పూలు పెట్టి ఓపెన్ చేసిపోయితే మనం నోరు మీద పడుతున్నాం ఎవరిని తప్పు మనది తప్ప మన లోపమా వాళ్ళ లోపమా ఎవరిది లోపం ప్రజలకు సరైన మెసేజ్ ఇవ్వకపోతే ఆ తప్పు మనదే అవుతుంది ఈ రోజు మీరు నోరింపకపోతే మీదే తప్పు అవుతుంది మీ పార్టీని మీరు కళ్ళ ముడుచుకుంటే జరిగేటువంటి నష్టం ప్రతి ఒక్కడికే వస్తుంది ఇవన్నీ మీరు గమనించాలి ఈ రోజు వెలుగుంట ప్రాజెక్టు పూర్తి చేయించాలని ఎట్టి పరిస్థితిలో రెండు వేల ఇరవై ఆరు జూన్ ముప్పై నాటికి కంప్లీట్ చేస్తామని వాగ్దానం తీసుకొని ఈ రోజు నేను ముందుకు పోతా ఉన్నా చేర్పిస్తాం త్వరలో జరుగుతాయి కానీ ముందు మనమే ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితులు తెచ్చుకున్నప్పుడు నష్టం ఎవరి పార్టీ కన్నా విషయాన్ని మీరు మర్చిపోతా ఉన్నారు దయచేసి మీరు వాస్తవాలు గమనిస్తా ఉన్నామని చెప్పి కూడా మేము మిమ్మల్ని అందరినీ కోరుతాం ఈ రోజు మార్గాపురం నియోజకవర్గాన్ని అభివృద్ధి పదవులు తీసుకుపోవాలని అభివృద్ధి అంటే ఏ రకంగా ఉండదో చూపించాలని అభివృద్ధి చేయాలన్న కాంక్ష ఉంటే ఏ రకంగా అభివృద్ధి జరుగుతాయో చూపించాలని ఈ రోజు పలకరం పెట్టిన బండం కాని ఈ గాని మార్కాపురం కాని పొదిలి సరే మీరు పొలాలు ఇప్పించగలిగితే మీ ఊర్లలో మీకు ప్లాంట్లు ఇండస్ట్రీ కానీ తీసుకొచ్చి పెట్టించే బాధ్యత రిలయన్ సోదాలు సంబంధించినటువంటి కంపెనీలు తీసుకొని వస్తా ఉన్నా ఒక్కొక్క కంపెనీ ఐదు వందల కోట్ల రూపాయలతోటి మన ప్రాంతంలో కొనకని మడల్ లో పెట్టబోతా ఉన్నారు దాని వల్ల ఉద్యోగాలు ఉన్నాయ్ కొన్ని వేల మందికి న్యాయం జరగబోతా ఉంది అదే పరిస్థితి మిగిలిన మండలాల్లో కూడా మీరు అనుకూలంగా ఇప్పించగలిగితే ఊరికే కూడా ముప్పై వేల రూపాయలు ఎకరానికి పట్టాలకు తీసిస్తారు సంవత్సరానికి ప్రతి రెండు సంవత్సరాలు ముప్పై పర్సెంట్ చేస్తారు అసైన్మెంట్ ల్యాండ్ ఇస్తారు ఈ రకంగా ఒక డీల్ అనేది పెద్దలతోటి పెద్ద పెద్ద సంస్థలతో మాట్లాడి సిద్ధంగా ఉన్నా నేను నిన్న మొన్న కూడా పిలిపించుకొని ఎట్టి మాట్లాడాలో రెండు వేల ఎకరాలకు తగ్గకుండా ఒక ప్రాంతంలో మొత్తం ప్రొక్యూర్ అయ్యే విధంగా ప్లాన్ చేయండి అవసరమైన కాడ మా తెలుగుదేశం పార్టీ నాయకుల సహకారం తీసుకోండి అని చెప్పి మీ మండల పార్టీ నాయకుల దృష్టిలో ఆల్రెడీ పెట్టారు మీ పెట్టి ఆ రకంగా ప్రొక్యూజ్ అయ్యే విధంగా పెట్టండి అని చెప్పి కూడా వాళ్ళకు ఆదేశాలు ఇచ్చారు ఇలా నియోజకవర్గ అభివృద్ధి కోసం పాటలు పడతా నిన్న చంద్రబాబు